హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్కర్ట్ కటింగ్ and స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇదిగో చూడండి, పిల్లలకు లంగాలు వేస్తాం కదా, యూనిఫామ్ లంగా కుడతాం కదా, అది అన్నట్టు ఇది మా పిల్లలకే ఇది కటింగ్ చేసి కుడుతున్నానండి. ఈ విధంగా హైట్ చూసుకోవాలి. హైట్ కంటే ఒక మూడు ఇంచుల వరకు ఎక్కువ పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి మనము ఈ విధంగా చూడండి, ఇదైతే రెండు మీటర్ల క్లాత్ అండి. క్లాత్ ఎంత అని మీరు అడుగుతుండొచ్చు. రెండు మీటర్ల క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకొని పెట్టుకొని పేరు నేను ఏ పాపకైతే కుడుతున్నానో ఆ పాప పేరు రాసి పెట్టుకున్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నడుము, వాళ్ళ నడుము ఎంత ఉంటుందో చూసుకోవాలండి. నడుము ఎంత ఉంటుందో అంతకు ఒక మార్క్ చేసుకోవాలి. వాళ్ళ నడుము ఎంత ఉంటే అంత మార్క్ చేసుకొని ఇదిగో ఈ విధంగా బెల్ట్ పట్టి ఈ విధంగా బెల్ట్ పెట్టుకోవడానికి పైన పట్టి కుట్టడానికి ఇది క్లాత్ అన్నట్టు. ఇది అయిపోయింది కదండి కటింగ్. ఇంతేనండి, చాలా సింపుల్. రెండు మీటర్ల క్లాత్ తీసుకొని హైట్ చూసుకొని నడుము పట్టి కట్ చేసుకోవాలి, ఇంకంతే. ఇదైతే ఇంకా ఇదేంటంటే అవి బెల్ట్ పట్టీలు కుట్టడానికి ఈ క్లాత్ తీసుకుంటున్నా అన్నట్టు. ఓకే, కంప్లీట్ అండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఏంటంటే చూడండి, నేను ఫస్ట్ మొత్తం విప్పుతున్నా. ఇప్పి ఫస్ట్ నుంచి ఇక్కడ కొంచెం మడిచి కుట్టుకుంటున్నా అండి. కుచ్చి పెట్టక మునిపే కింది వైపున మనకు ఎంతైతే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలని చెప్పిన కదా, రెండైనా తీసుకోవచ్చు. నేను పైన కుట్లల్లోకి కాస్తంత పైన కాస్త పిల్లలు పెరిగే పిల్లలు కాబట్టి ఎక్కువనే ఉండాలనేసి మూడు తీసుకున్నట్టు. అది మనం ఎంత తీసుకున్నామో అంత మడిచి కుట్టాలి. ఇంత పెద్దగా పెడుతున్నా ఎందుకంటే కింద మంచిగా ఉంటుంది అన్నట్టు, కొంచెం మంచిగా నిలబడి గాలోచిన ఎగిరిపోకుండా పట్టి బాగా పెట్టుకుంటే ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. అందుకే నేను కాస్తంత పట్టి ఎక్కువ పెడతా లంగాలకి. ఎవరికి కుట్టినా అంతే, మా పిల్లలకు కుట్టినా బయట వాళ్ళకి కుట్టినా ఇంతే పెడతానండి. ఇంకా చాలా వీడియోస్ పోస్ట్ చేయాలనుకుంటున్నా కానీ అంత టైం ఉండట్లేదండి. టైం లేకపోవడం వల్ల నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా. ఇంకొకటి ఏంటంటే లాంగ్ వీడియోస్కి నాకు అంత వ్యూస్ కూడా రావు. అట్లా కూడా నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యి కూడా వీడియోస్ లాంగ్ వీడియోస్ చేయలేకపోతా ఉన్నా అన్నట్టు. అంటే ఇంత కష్టపడి చేస్తే వ్యూస్ రాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అలా మీరైతే నా ఛానల్ని చూస్తూ ఉండండి, ఋతు టైలర్స్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూడండి. నిజంగా టైలరింగ్ అనేది పెద్ద ప్రపంచం అండి. దీంట్లో ఒకటి కాదు, ఎంత సబ్జెక్ట్ ఉంటుందంటే ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకునే విషయాలే కనబడతా ఉంటాయి. అంటే అంత పెద్ద హిస్టరీ ఉంటుంది అన్నట్టు టైలరింగ్లో. అంత వచ్చు అనుకోవడానికి ఏం లేదు, ఎంత వచ్చిన వాళ్ళకైనా ఇంకా ఏదో కొత్తది దొరుకుతూనే ఉంటుంది. ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలండి. నిజంగా ఈ ఫీల్డ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మంచి ఇన్కమ్ కూడా ఉంటుంది. అంటే చేసుకునే వాళ్ళకి ఇన్కమ్ ఉంటుందండి, గిరాకీ రావాలి, కుట్టించుకునే వాళ్ళు కుట్టించుకోవాలి. ఆ ఏరియాని బట్టి వాళ్ళకు మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఇదిగో చూడండి, నేను ఎలా కుర్చీ పెడుతున్నానో అలాగా మీరు కూడా కుర్చీ పెట్టండి. ఒక కుర్చీ నా వైపు, ఒక కుర్చీ ఆ కుర్చీకి ఆపోజిట్ వైపు. నేను పెట్టే విధానం చూడండి, మీకు చూస్తేనే స్పష్టంగా అర్థమైపోతుంది. కొంచెం కనుక టైలరింగ్ చేసే వాళ్ళైతే కన్ఫామ్గా అర్థమవుతుందండి. ఈ విధంగా కుర్చీని పెట్టి ఇలా కుట్టాలన్నట్టు చూడండి, నేను ఎలా కుట్టు వేస్తున్నానో అలాగా మొత్తం అంతటా ప్రిల్స్ పెట్టండి. పెట్టిన తర్వాతకి ఇది చివరి వరకు లాస్ట్ వరకు ఇలానే పెట్టాలండి. నిజంగా చూస్తూ ఉండండి, నేనైతే లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తానండి. టైం తీసుకొని చెయ్యాలి, ఇంకా చేయకపోతే నా ఛానల్ అసలు మానిటైజేషన్ కూడా కాలేదన్నట్టు. ఇప్పుడు నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్కి ఎక్కువ అవుతుంది, నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు. ఎందుకంటే నేను ఎక్కువ లైవ్ స్ట్రీమింగ్ చేయకపోవడం, లాంగ్ వీడియోస్ చేయకపోవడం వల్లే కాలేదన్నట్టు. ఎక్కువ టైం తీసుకుంటే అయి అయ్యు అయ్యును ఏమో, నేను ఎక్కువ టైం తీసుకోకపోవడం వల్ల ఇలా జరిగిపోతుంది అన్నట్టు. ఏమో లేండి, ఇంకా ఎప్పుడో జరిగేటప్పుడు జరుగుద్ది కదా, వచ్చేటప్పుడు వస్తాయి ఇన్కమ్. ఇంకా ఇంకా రావట్లేవు, ఎందుకు చేస్తున్నావు అనవసరం అనే వాళ్ళు అంటూనే ఉంటారు. ఎవరు ఏదన్నా నేను ఏది పట్టించుకోనండి. ఒక్కరి మైండ్ సెట్ నేను అసలే వాళ్ళు అదన్నారు అని అసలు ఆలోచించను. నా థింగ్స్ ఏంది, నా మైండ్ సెట్ ఏంది, నా వేళ నేను వెళ్తూనే ఉంటా. ఒక మనిషిని అసలు నేను పట్టించుకోను అన్నట్టు. వాళ్ళు ఏమన్నా నాకు ఏదైనా మంచి చెప్తే మాత్రం ఆలోచిస్తానండి. నా గురించి నా మేలు కోరుకొని ఏదైనా చెప్పారనుకోండి, ఇలా ఉండక్క, ఇలా చేసుకోరా అని ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళ సలహాలు వింటా అంతవరకు. కానీ నన్ను ప్రశ్నిస్తూ ఇలా అలా అని క్వశ్చన్స్ చేస్తే మాత్రం ఆ క్వశ్చన్స్ తగ్గట్టు నేను ఏది పట్టించుకోను, నా ఇష్టం వచ్చినట్టే నేను ఉంటా ఉంటానండి. ఈ విధంగా బెల్ట్ పట్టి కుట్టుకోవడానికి ఈ విధంగా కుట్టుకోవాలన్నట్టు చూడండి. ఈ బెల్ట్ని నేను ఎలా జాయింట్ చేస్తున్నానో, నేను కుట్టే విధానం మీకు చూ చూపిస్తున్నప్పుడు మీకు చాలా క్లారిటీగా అర్థమైపోతుందండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టేసుకున్న తర్వాతకి ఇలా ఈ క్లాత్ని మన వైపు పట్టీలాగా మడుచుకొని కుట్టుకోవాలండి. ఇదిగో ఈ విధంగా. ఓకే, అయిపోయిందండి. బాయ్.